హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరు అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ potlakaya perugu pachadi. ఈ పొట్లకాయలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకపోతే అంటే కొంచెం స్మెల్ వస్తాయని దాదాపుగా ఎవరు తినరు, ఇష్టపడరు. కాకపోతే అంటే పెరుగుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. చేస్తా చూడండి. కుండ గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె మంచిగా గరమైనాక మెంతులు వేసుకోవాలి కొన్ని, అట్లనే ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మంచిగా వేగనీయాలి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కొద్దిగంత శనగపప్పు వేసుకోవాలి, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా నూనెలో గోలించుకోవాలి. మనము ముక్కలు కోసుకొని ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని సన్నని మంట మీద ఒక 2 నిమిషాల పాటు వేగనీయాలి. మంచిగా నూనెలో ఉడికినాక సరిపడా ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు సన్నని మంట మీద ఉడికించుకోవాలి.
ఇది మొత్తం చల్లారిన తర్వాత దీంట్లో సరిపడా పెరుగు వేసుకొని అట్లనే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచికరమైన potlakaya perugu pachadi రెడీ అయిపోతుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, ఎంత అంటే ఈజీగా ఒక 5 నిమిషాలలో వేసుకోవచ్చు potlakaya perugu pachadi. దీంట్లో ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పచ్చడి కాకుండా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఫ్రై చేసుకుంటే same mutton, chicken, non veg curries తిన్నట్టుగా అంత బాగా టేస్ట్ ఉంటుంది. ఆ రెసిపీ కూడా ఒకసారి చేసి పెడతాను. మస్తు కమ్మ ఉంది. ఇది ఏంటంటే ఒకప్పుడు సీజన్ వైజ్గా దొరికేది, ఇప్పుడైతే దాదాపుగా అన్ని కాలాల్లో దొరుకుతుంది. కాబట్టి అట్లా డిఫరెంట్గా మీరు కూడా చేసుకొని కమ్మగా తినవచ్చు.